ఈ దేవునికి మనకి ఏంటి సంబంధం అసలు? దేవునికి మనకి ఏంటి సంబంధం? దేవుడు అతీతుడైతే అయ్యుండొచ్చు, సార్వభౌమాధికారి అయితే అయ్యుండొచ్చు, సర్వశక్తి కలిగిన వాడు, సర్వజ్ఞాని, అంతటా ఉన్నవాడు అయితే అయ్యుండొచ్చు. ఆయనకి నాకేంటి సంబంధం అని అంటే, తమ్ముడు, దేవునికి నీకు సంబంధం ఏంటో తెలుసా? ఆయన నీ సృష్టికర్త. దేవుడు మన సృష్టికర్త. చెప్పండి ఈ మాట నాతో, దేవుడు నా సృష్టికర్త. మళ్ళీ చెప్పండి, దేవుడు నా సృష్టికర్త. కేవలం మన సృష్టికర్త మాత్రమే కాదు, కేవలం నా సృష్టికర్త నీ సృష్టికర్త మాత్రమే కాదు, సర్వలోకాన్ని సృజించిన వాడు ఆయనే. యెషయా గ్రంథం 40వ అధ్యాయం 28వ వచనంలో బైబిల్ గ్రంథంలో ఒక మాట రాసి ఉంటుంది. ఏమనో తెలుసా? మీకు తెలీదా? మీరు వినలేదా? భూ దిగంతముల వరకు కలుగజేసిన వాడు ఆయనే. ఆయన జ్ఞానమును తెలుసుకోవడం ఎవరి తరము కాదు. కొలసీలకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 16వ వచనంలో ఒక మాట చూస్తాం. దృశ్యమైనవి కానీ అదృశ్యమైనవి కానీ ప్రభుత్వాలు కానీ అధికారాలు కానీ సమస్తము కూడా ఆయన ద్వారా, ఆయన మూలముగా, ఆయన వలన కలుగజేయబడ్డాయి. ప్రకటన గ్రంథం 4వ అధ్యాయం 11వ వచనంలో మనం చూస్తాం, సర్వోన్నతుడైన దేవునికి మహిమ కలుగునుగాక, యుగ యుగములకు ఆయనకే మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. ఎందుకు అనంటే సమస్తమును సృజించిన వాడు ఆయనే. సమస్తము అనంటే మన కంటికి కనబడేవి, మన కంటికి కనబడనివి, భూమి మీద ఉన్నవి, భూమి అడుగునున్నవి, ఆకాశంలో ఉన్నవి, ఆకాశ మహాకాశాల్లో ఉన్న సమస్తాన్ని సృజించిన వాడు ఆయనే. ఇప్పుడు అతి ప్రాముఖ్యమైన సంగతి ఏంటంటే, ఆదికాండం 1వ అధ్యాయం 26వ వచనంలో కానీ మనం చూస్తే, ఆదికాండం 1వ అధ్యాయం 1వ వచనంలో ఏమని ఉంటుందంటే, ఆది యందు దేవుడు భూమి ఆకాశములను సృజించెను. 26వ వచనంలో ఏముంటుందంటే, దేవుడు తన పోలికలో తన స్వరూపములో నరుని సృజించెను, వారిని స్త్రీనిగాను పురుషునిగాను సృజించెను. That's it. ఏం చేశాడంట దేవుడు? దేవుడు మనుషులందరినీ, చాలా జాగ్రత్తగా వినండి మాట, చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. దేవుడు తన పోలికలో తన స్వరూపములో మనుషుల్ని చేశాడు. వారిని రెండు జాతులుగా చేశాడు. ఎలా? స్త్రీలుగాను పురుషులుగాను. That's it, అంతే.